ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదో కీర్తన నాలుగో వచనం, యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. మన దేవుడు మంచివాడు, దయా కనికరం కలిగిన దేవుడు, ఆయన కరుణ చూపే దేవుడుగా ఉన్నాడు. మంచిగా ప్రవర్తించే వారికి, మంచితనంగా నడుచుకునే వారికి, యథార్థ మార్గమును అనుసరించి ఈ లోకంలో ఆయనకు సాక్షులుగా బ్రతికే వారికి ఆయన మేలు చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మేలు చేసి తన కృపను చూపే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ కీర్తనాకారుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. యథార్థమైన హృదయం కలిగిన వారికి, నీతిని అనుసరించి నడుచుకుంటున్న వారికి మేలు చేయమని వేడుకుంటున్నాడు. మన దేవుడికి మనము మొరపెట్టినప్పుడు, మన దేవుడికి మనము ప్రార్థన చేసినప్పుడు, మన చేతులకు కనబడిన నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు మనకు మేలు చేస్తాడు. మన జీవితంలో మనం కనబరిచేటటువంటి భయభక్తులను బట్టి దేవుడు మన పట్ల కనికరపడతాడు, దేవుడు మన పట్ల జాలి పడతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. దేవుడు మన పట్ల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఎట్లనగా, మనం ఇంకా పాపులమై ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ఇంకా చెడిపోయిన వారిగా ఉన్నప్పుడే దేవుడు మన పట్ల తన కనికరాన్ని చూపించాడు, తన కృపను చూపించాడు. ఎందుకు మన పట్ల దేవుడు కనికరపడ్డాడో తెలుసా? ఎందుకు మన పట్ల దేవుడు తన ప్రేమను చూపించాడో తెలుసా? మనం నశించిపోకూడదని, మనం నరకానికి వెళ్ళిపోకూడదని మన పట్ల దేవుడు తన ప్రేమను చూపించాడు. ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తూ యాత్రలో ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. యెహోవా మంచివారికి మేలు చేయి. మంచిగా నీతిని అనుసరించి నడుచుకునే వారిని, యథార్థ మార్గమును అనుసరించి నడుచుకునే వారిని దేవుడు విడిచిపెట్టడు. దేవుడు అటు వారిని త్రోసివేయడు. మన దేవుడు నమ్మకమైన వాడు, మన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ఆదుకునే దేవుడు. యథార్థంగా ప్రవర్తిస్తున్న ఏ ఒక్కరిని విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే బైబిల్ గ్రంథం తెలియజేస్తున్న ఒక మాట ఏంటో తెలుసా? యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నదని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. చూడండి, తన యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని దేవుడు కనుగొంటున్నాడు, తన దగ్గరకు తీసుకుంటున్నాడు, తనకు సాక్షులుగా జీవింపు చేస్తున్నాడు. తన ఇంటిలో నివసించినట్లు, తనకు పరిచారం చేయనట్లు, తనకు పరిచారకులుగా ఉండునట్లు, నమ్మకమైన పనివారిగా ఉండునట్లు నమ్మదగిన వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కలిగి ఉన్న నీతి మనకు సహాయపడుతుంది. మనం కలిగి ఉన్న యథార్థత మనకు దారి చూపిస్తుంది. మనం కలిగి ఉన్నటువంటి భయభక్తులు మనల్ని ఏ కీడులో పడకుండా కాపాడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు, ఈ లోకంలో మనము ఆయన యొక్క చిత్తానుసారంగా నడుచుకుంటున్నప్పుడు ఈ లోకానుసారమైన మార్గంలో దేవుని యొక్క కృపతో జీవిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో మనకి దేవుడు తప్పక మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు, తప్పక కనికరించే దేవుడుగా ఉంటున్నాడు. అయితే మన జీవితంలో మనము అతిక్రమములు దాచిపెట్టే వారిగా ఉండకూడదు. చేసినటువంటి దోషాలను కప్పుకొని ఏమీ తెలియనట్టుగా ప్రవర్తించే వారిగా మనం ఉండకూడదు. కానీ మన అతిక్రమములు, మన పాపములు మనం ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడై ఉన్నాడు కనుక మనల్ని కనికరిస్తాడు, మన పట్ల కరుణ చూపిస్తాడు. చూడండి, బైబిల్ గ్రంథం ఇదే తెలియజేస్తుంది. ఆయన మన పట్ల జాలి చూపే దేవుడుగా ఉన్నాడు. మనల్ని ఆదుకోవటానికి ఆయన దారిలో మన దగ్గరకు వచ్చే దేవుడుగా ఉన్నాడు. మన ఆపదల్లో నుండి, మన పోరాటాల్లో నుండి మనల్ని విడిపించే దేవుడుగా ఉన్నాడు. మనము మన జీవితంలో దేవుని పట్ల నమ్మకమైన వారిగా జీవించే స్థితిని మనం కలిగి ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. మంచిగా జీవించిన వారు, యథార్థంగా బ్రతికిన వారు, నీతి మార్గంలో నడుచుకున్న వారిని ఎవరినీ కూడా దేవుడు విడిచిపెట్టలేదు. ప్రతి ఒక్కరిని దేవుడు ఆదుకున్నాడు. నీతిమంతుల సంతానం భిక్షమెత్తుట నేను చూడలేదు. నీతిగా జీవించిన వారు, యథార్థంగా నడుచుకున్న వారిని దేవుడు భిక్షమెత్తే స్థితిలో ఎన్నడూ ఉంచడు. ఉన్నతమైన స్థానంలోనే నిలబెడతాడు. నీతి మార్గమును అనుసరించి నడుచుకునే వారిగా నిలబెడతాడు. చూడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజే మనం కలిగి ఉన్న యథార్థత, మనం కలిగి ఉన్న నీతి మన జీవితంలో మనం కాపాడుకుంటూ దేవునికి ఇష్టంగా జీవించినట్లయితే మనల్ని బలపరిచి సుస్థిరంగా మన యొక్క స్థానాన్ని, మన జీవితాన్ని దేవుడు తనకు సాక్ష్యార్థమై జీవింపచేయగలిగిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుణ్ణి ఆశ్రయించి నీ జీవితంలో ముందుకు సాగుతావా? అటువంటి కృప దేవుడు నీకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ కొందనములు స్తోత్రములు. మంచివారికి మేలు చేయదేవా, యథార్థవంతులను బలపరచు తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు నాకు మాకు సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.